ఈరోజు నేను నిమ్మనపాలెం అనే గ్రామానికి నేను వెళ్తూ ఉన్నాను. రోడ్డు కూడా చాలా కష్టంగా ఉంది. బండి కూడా డ్రైవింగ్ చేయడానికైతే చాలా ఇబ్బందిగా ఉంది. ఆ గ్రామస్తులంతా కూడా నాకు ఒకసారి మా గ్రామానికి వచ్చి సందర్శించండి అని చెప్పేసి అన్నారు. దాంతో నేను వెళ్తున్నాను. ఇది నా వెహికల్స్. చాలా ఘాటీ ప్రాంతం అండి ఇది. చాలా మబ్బుగా ఉంది, వర్షం పడేలా ఉంది. అందుకే కొంచెం నేను ఒక చెట్టు నీడలో ఉన్నాను. ఆ గ్రామానికి నేను కొద్దిసేపట్లో నేను చేరుకుంటానన్నమాట. ఆ విషయం ఏంటో అనేది నేను తెలియజేసి అధికారులకి తెలియజెప్పాలని కోరుకుంటున్నాను. ఇది నిమ్మలపాలెం గ్రామము. ఇప్పుడు అయితే నేను నిమ్మలపాలెం గ్రామంలో చేరుకోవడం జరిగింది. ఇదంతా కూడా చాలా మబ్బుగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే, తుఫాను వచ్చే కారణంగా కొంచెం అంతా కూడా గాందుగా ఉంది. గ్రామం అంతా సరిగ్గా కనిపించట్లేదు. ఆ గ్రామం అంతా కూడా నేను వీడియో తీసి మీకు పెడతాను.
ఇది నిమ్మలపాలెం గ్రామము. 11 కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. 73 మంది జనాభా కలిగి ఉన్నారు ఇక్కడ. ప్రధాన సమస్యలు ఏంటంటే రహదారి అయితే గ్రామంలో సీసీ రోడ్డు లేవు. పిఎం జన్మన్ గృహాలు అయితే కొంతమందికి శాంక్షన్ అయ్యాయి, కొంతమందికి అయితే లేవు. కొంతమంది బేస్మెంట్లు కట్టుకున్నారు. అలాగే కొంతమంది ఏమో చిన్న చిన్న పేకటు గుడిసెలు కట్టుకుని జీవిస్తూ ఉన్నారు. ఏంటంటే పిఎం జన్మన్ గృహాలు శాంక్షన్ అయ్యింది కాబట్టి గృహాలు ఎలా కట్టుకున్నారని చెప్పేసి అన్నప్పుడు ఆ మెటీరియల్స్ కోసం మేము చాలా తీవ్ర ఇబ్బందులు పడ్డాము. అవి మేము కొంత మేము నడుపుకున్నాము. ఆ మార్గపు మధ్యలో వెహికల్స్ అంతా కూడా వచ్చి రోడ్డు బాగోలేకపోవడం కారణంగా దింపేసి బెడ్డలు కావచ్చు, చిప్స్ కావచ్చు, ఇసుక కావచ్చు దింపేసిన తర్వాత వాటిని మేము ఆ మోతలు ఎత్తుకుని మేము నడపవలసిన పరిస్థితి వచ్చిందని చెప్పేసి గ్రామస్తులు అయితే తెలియజేయడం జరిగింది. సీసీ రోడ్లు అయితే మా గ్రామానికి అసలు లేవని అన్నారు. అధికారులు ఇప్పటికైనా మా గ్రామాన్ని గుర్తించి సీసీ రోడ్లు శాంక్షన్ చేయాలనేసి కోరారు.
నమస్కారం అండి. నా పేరు కిలో రాజుబాబు, నిమ్మలపాలెం, కిరుమల పంచాయతీ, చింతపల్లి మండలం అండి. మాకు ప్రాబ్లం ఏంటంటే, మాకు అసలు మాకు రహదారి సౌకర్యం లేదండి. ఎందుకంటే మేము చాలా కష్టాల్లో ఉన్నాము. ఇప్పుడు దూరం, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలన్నా మేము ఒక 5 కిలోమీటర్ నుంచి 5 కిలోమీటర్ వరకు మేము తీసుకుని వెళ్ళాల్సి పని వస్తుంది మాకు. అంటే ఊరికి రావాలన్నా అంబులెన్స్ రావట్లేదు. రోడ్డు మాకు కొంచెం బాగోలేదు కాబట్టి మాకు రోడ్డు సహాయకారం చేస్తారని అధికారులతో కోరుతున్నామండి.
గత 2 రోజుల ముందు డోలి మోతలతో ఎత్తుకుని ఒక పేషెంట్ని తీసుకొచ్చినట్లుగా మనం ఫోటోలు చూసాము. ఇదే రూటు లో వాళ్ళు ఎత్తుకొని ఆ పేషెంట్ని హాస్పిటల్కి తీసుకురావడం అయితే జరిగింది.
నిమ్మలపాలెం గ్రామం నుంచి మేము తిరిగి తాజింగ్ వైపు వెళ్తున్నామండి. రోడ్డు చూశారు కదా, చాలా ఎంత దారుణంగా ఉందో. ఈ యొక్క రోడ్డులు మరి డోలు మూతల్లో ఎత్తుకొని ఒక పేషెంట్ని హాస్పిటల్ తీసుకెళ్ళవలసినటువంటి పరిస్థితి అయితే ఏర్పాటు అవుతుంది. అడవులు, చుట్టూరా అడవులు, నిర్జీవమైనటువంటి ప్రదేశాలు. ఒక్కో వ్యక్తి అయితే ప్రయాణం చేయడానికి అయితే చాలా కష్టతరంగా కూడా ఉంటుంది. చూశారు కదా ఈ రోడ్డు.
బాధలతోటి మేము ఉన్నామయ్యా. మీరే కొంచెం గవర్నమెంట్ ప్రభుత్వం వాళ్ళు మాకు కొంచెం సహకారం చేస్తే మాకు మంచిదని మేము అనుకుంటున్నాము. మా బాధలు అయ్యా, మీరే మాకు కొంచెం చూడండి. మా డోలు మోతలు మేము మోసింది కూడా మొన్నటి దినాన అనేకమైన బాబు, మేము ఇంత మేము డోలు వేసుకొని బాబు, మాకు ఎవరు కూడా సహకారం లేక ఎవరంటే వాళ్ళు పనులు చేసుకుంటుంటే మేము నా కొడుకున నేను నా భార్యని ఎత్తుకొని డోలు మోతకి వెళ్ళాము బాబు.
ఈ రోడ్డు మార్గాన్నే మేము ప్రతి వారపు సంతలో కూడా లంబసింగానే ఆ వారపు సంతకి మేము వెళ్ళి నెలవారీ సరుకులు మేము తీసుకొస్తూ ఉంటాము. ఎవరైనా బాగోలేకపోయినా, గర్భిణీ స్త్రీలకైనా హాస్పిటల్ తీసుకెళ్ళాలన్నా ఈ రోడ్డు మార్గాన్ని మేము డోలు మోతలతో ఎత్తుకొని ఆ పేషెంట్లను మేము తీసుకెళ్తూ ఉంటామని చెప్పేసి గ్రామస్తులైతే తెలియజేయడం జరిగింది. అది చూస్తుంటేనే నిజానికి చాలా భయంకరంగా ఉంది. మనుషులు నడవడానికి కూడా చాలా కష్టతరంగా ఉంది.
చింతపల్లి మండలం, కిటుముల పంచాయతీ, నిమ్మలపాలెం అనే గ్రామం. ఇది ఒక మారుమూల ప్రాంతం అండి. ఆ గత వారంలో డోలు మూతలతో ఎత్తుకుని ఆసుపత్రికి తీసుకెళ్ళినటువంటి ఒక వీడియోలు అలాగే న్యూస్లో కూడా స్ప్రెడ్ అయింది. ఆ గ్రామంలోనే నేను ఉన్నాను. నిజానికి ఈ గ్రామంలో రహదారి అయితే చాలా ఇబ్బందిగా ఉంది, అస్సలు కూడా బాగోలేదు. గతంలో మట్టి వర్క్ అయితే చేయడం అయితే జరిగింది. కానీ ఏ అధికారులు కూడా గ్రామానికి రావడానికైతే, పర్యవేక్షించడానికైతే వీలు లేకుండా రోడ్ అయితే అంత ఇబ్బందికరంగా ఉంది. ఒక వెహికల్స్ కావచ్చు, లేక టూ వీలర్స్ కావచ్చు, రావడానికి తీసుకెళ్ళడానికి కూడా అసలు వీలు పడనంతగా ఈ రహదారి విషయంలో తీవ్ర ఇబ్బందిగా ఉంది అన్నమాట. అధికారులు నిజానికి ఇటువంటి ఒక గ్రామాల్ని దృష్టి పెట్టి ఈ యొక్క గ్రామాలకి మేలు చేసే విధంగా రహదారిని శాంక్షన్ చేసి నిర్మించి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఈ గ్రామస్తులు కోరుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, మాకు రహదారి కావాలి, రహదారి లేక మేము చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. ఈ మా గ్రామం నుంచి లంబసింగి అయితే సుమారు 20 కిలోమీటర్లు దూరంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళటానికి ఏంటంటే చాలా కష్టపడుతూ ఉంటాము. ఎందుకంటే వర్షాలు పడిందంటే మరీ అంత ఇబ్బంది పడుతూ ఉంటున్నాము. అలాగే మేము స్వయం కృషితో కూడా ఒక్కొక్కసారి మేము ఏం చేస్తుంటామంటే రోడ్డును కూడా మరమ్మతులు చేసుకుంటూ ఉంటూ ఉంటాము. అయినా సరే కానీ మా కష్టాలు అయితే తీరటం లేదు. ఏదేమైనప్పటికీ మాకు రహదారి కావాలని అయితే గ్రామస్తులు కోరడం అయితే జరిగింది. దీన్ని పరిగణనలో తీసుకుని తప్పనిసరిగా ఏంటంటే నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, వెంటనే స్పందించి ఈ గ్రామానికి తగిన న్యాయము చేకూర్చాలని కోరుకుంటున్నాను. అలాగే జిల్లా కలెక్టర్ గారు కూడా దీని విషయమై వెంటనే స్పందించాలని మేము కోరుకుంటున్నాం. వెంటనే ఈ గ్రామానికి రోడ్డు మంజూరయ్యేలా చేకూర్చాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం.